ఎన్నడు నీ కన్నులు నా కన్నులతో ఆటాడుకున్నాయో, ఎన్నడు నా చేతులు నీ చేతులతో మాటాడుకున్నాయో, ఆ పొదలో ప్రతి పువ్వు పొంచి పొంచి చూసినది, గూటిలో ప్రతి గువ్వ గుసగుసలాడినది, కలసిన కౌగిలిలో కాలమే ఆగినది. ఒకనాటి మాట కాదు ఒకనాడు తీరిపోదు, తొలినాటి ప్రేమ దీపం కలనైనా ఆరిపోదు. ఒకనాటి మాట కాదు ఒకనాడు తీరిపోదు. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి కొంచెం తెల్లవారుతుండగానే లేవటము, కొంచెం వేడి నీళ్ళు తాగడము, అటు ఇటు తిరగడము, ఆ తర్వాత బ్రష్ చేయడము, టీ తాగడము, ఇల్లు క్లీనింగు, కొంచెం గిన్నెలు, ఆ తర్వాత పూజ, ఇదంతా నార్మలేనండి. అండ్ వంట కూడా నేను ముందే ప్లాన్ చేసుకుంటానండి. ఒకరోజు ముందే ఏమైనా లేకపోయినా దాని మాకు దగ్గరలోనే షాపులు ఉంటాయండి, సో తెప్పించేసుకుంటాను. ఏం వండాలో కొంచెం తొందరగానే ప్లాన్ చేసుకుంటాను. అండ్ కావలసినవన్నీ కూడా ఒకేసారి దగ్గర పెట్టుకుంటాను. అండ్ ఏమైనా చెత్త అది ఉంటే కిచెన్ వేస్ట్ కింద ఈ డబ్బాలో సేవ్ చేస్తాను. ఆ తర్వాత దీన్ని తీసుకుని వెళ్ళి మొక్కల దగ్గర మట్టిలో పోస్తాను. ఆ తర్వాత దాని మీద మట్టేస్తాను. అండ్ దీన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తానండి. సో ఈరోజైతే పప్పు, టమాటో, పొటాటో ఫ్రై, ఇంక ఏవేవో వండానండి. చాలా పనులు అయితే అయ్యాయి. వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుందండి. మన టాపిక్ అయితే ఇది కాదండి. ఏంటి సేమ్ ఇంగ్రీడియంట్స్ ఒక పది మందికి ఇచ్చి ఒకేలాంటి స్టవ్, ఒకేలాంటి పాత్రలు, ఒకేలాంటి ఏమంటారు ఐటమ్స్ చేయమన్నా కూడా ఒక్కొక్కరి చేతి వాటల్లో ఒక్కొక్కలా ఉంటుందండి. ఎందుకంటే వేయించిన తీరు, ఆయిల్ పోసిన తీరు, ఉప్పు కారాల తీరు, లేకపోతే ఏది అయినా సరే ఫ్లేమ్లో అడ్జస్ట్మెంట్ అయ్యి ఉండొచ్చు, లేదా వాళ్ళ చేతికి నిజంగానే టేస్ట్ ఉండొచ్చండి. సో నేను ఏం సెట్ చేసినా మా పిల్లలకైతే, అంటే నేను ఏం వండినా మా పిల్లలకైతే నచ్చుతాయండి. అప్పుడప్పుడు బిస్కెట్ కూడా అవుతూ ఉంటాయి. ఇది కామన్ అండి. ప్రతిరోజు నీట్గా చేసేయాలి, ప్రతిరోజు ఒకేలా ఉండాలి అలా ఏం కాదండి. మనం కూడా మనుషులమే కదా. కాకపోతే ఈరోజు అయితే అన్నీ బాగానే వచ్చాయి. అండ్ మీకు ఇంకోటి తెలుసా, బాగా వచ్చినవి నేను మీకు చూపిస్తానండి.
వీటన్నిటికంటే కూడా ఈరోజు కరివేపాకు మన మొక్కదండి. సో చాలా ఫ్రెష్గా అనిపించింది, ఎక్కడా కరివేపాకు దొరకలేదు. యాక్చువల్గా మన మొక్కది అప్పుడే తెంపదలుచుకోలేదండి, ఇప్పుడిప్పుడే చిగుర్లు బాగా వస్తుంది, పెరుగుతుందనమాట. సో ముదరాకంతా కూడా తీసేసాను, కానీ ఈరోజు అస్సలు కరివేపాకు దొరక దొరకలేదండి. కానీ ఎంత ఫ్రెష్గా ఉందో అండి. నేను కరివేపాకు ఎంతున్నా వాడేస్తాను, కాకపోతే మొక్క పెరుగుతుంది కాబట్టి బయట దొరకలేదు, రైతు బజార్లో లేదు, అండ్ ఫ్రెష్ది లేదండి. సో కొంచెం వేశాను. నాకైతే మాత్రం గార్డెనింగ్ చాలా చాలా ఇష్టం అండి. దేవుడికి పెట్టిన పువ్వులు కానీ, కొన్ని ఫ్రూట్స్ పపాయ అవి మనకి బాగా వస్తున్నాయండి, రేగుపళ్ళు బాగా వస్తున్నాయి, కరివేపాకు బాగా వస్తుంది. పువ్వులైతే మరి నేనైతే బయట నుండి అసలు కొనటమే మానేశానండి. నాకు పువ్వులు అన్నీ ఎక్కువ వస్తున్నాయి అనమాట. అండ్ రెండు మూడు ఇల్లు వాళ్ళు కూడా మన మొక్కలు పువ్వులు ఏరుకుంటున్నారండి. ఇది కూడా చాలా సంతోషమే కదా. ఏండి మొక్క పెరిగి పెద్దదయ్యి మొగ్గొచ్చి పువ్వయ్యి ఆ పువ్వు కొద్ది రోజులు ఉన్నాక ఆటోమేటిక్గా మొక్కలకు వాడిపోతుందండి. సో ఇది ప్రకృతిలో చాలా సహజమండి. అలాగే చెట్టుకైనా పిందొస్తుంది, పూత వస్తుంది, పిందొస్తుంది, కాయ అవుతుంది, పండు అవుతుంది. ఆ తర్వాత ఆటోమేటిక్గా మనం తెంపకపోయినా అది రాలిపోతుంది, ఆ తర్వాత వడలిపోతుంది. ఇది కూడా కామనేనండి. పండిన ఆకులన్నీ కూడా రాలిపోతాయి, భూమిలో కలిసిపోతాయి, మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తాయి. ఇదంతా కూడా మనందరికీ తెలుసండి. కానీ మన దగ్గరికి వచ్చేసరికి మనకి తెలిసిన వాళ్ళైనా, మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయినా, లేదా మన ఆప్తులైనా, మన ఫ్యామిలీలో వాళ్ళైనా ఎవరైనా సరే కొంచెం మీకు ఇప్పుడు అర్థమైందండి. ఆకులు, పువ్వులు, మొక్కలు, పళ్ళు వీటన్నిటికీ ఏది అయితే సహజమో, ఈవెన్ జంతువుల్లో కూడా ఏదైతే సహజమో అది మనకు కూడా సహజమేనండి. కాకపోతే మన అన్న ఫీలింగ్ వల్ల మనం దాంట్లోంచి బయటకు రాలేమన్నమాట. ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుందండి నేను దేని గురించి మాట్లాడబోతున్నానో. మొన్న మన ఫ్యామిలీలో ఒక సిస్టర్ మెసేజ్ చేశారండి. ఎవరైనా చనిపోయినట్లు తెలిసినా, ఎవరైనా చనిపోయినట్టు ఆవిడ విన్నా, ఈవెన్ న్యూస్ చూసినా కూడా పిల్లల పట్ల కానీ తన పట్ల కానీ అసలు లైఫ్ పట్ల ఇంట్రెస్ట్ ఉండట్లేదు, ఎందుకు వచ్చిన దిగులు అనిపిస్తుంది. అండ్ చనిపోవటం అన్నది చాలా బాధ అండ్ భయం కూడానండి. లేనిపోని నెగిటివ్ థాట్స్ కూడా వచ్చేస్తాయి. అండ్ ఎప్పుడైనా సరే ఎవరైనా సరే చనిపోయినప్పుడు మనం కనుక అక్కడ వెళ్ళాల్సిన అవసరం వస్తే ఆ రోజంతా కూడా కొంచెం వైరాగ్యంగానే ఉంటుంది కదండి. సో దీని నుంచి కొంచెం ఎలా బయటపడాలి అండి? మీకు మాట చెప్పనా అండి, నాకైతే మరీ భయం అండి. కాకపోతే ఇంట్లో జరిగిన ఇన్సిడెంట్స్ వల్ల ఏటి వల్ల కొంచెం స్టబర్న్ అయ్యాను. అంతకంటే ముందుగా వంటకు సంబంధించిన ప్రతిదీ కూడా ఒక దగ్గరే పెట్టుకోవడము, ఈ ఫోర్ ఇన్ వన్ బాక్సులు యూస్ చేయడము, అండ్ రెండు బర్నర్లు కూడా ఇంచుమించు ఆన్లో పెట్టడము, ఒకదాని తర్వాత అంటే మీకు షూటింగ్ కోసమని ఇట్లా పెట్టానండి, ఒకదాని తర్వాత ఒకటి మీకు ఈజీగా కనిపిస్తుందని. ఏంటి చాలా సింపుల్ ప్రాసెస్లో నేను వంట చేసేస్తానండి. ఎక్కువైతే మేము పచ్చివి తింటాము, అంటే క్యారెట్, బీట్రూట్, కీరదోస ఇలాంటివి ఏమైనా ఉంటే కొంచెం పచ్చివి తింటాము, అండ్ ఫ్రూట్స్ తింటాము. అండ్ సింపుల్ సింపుల్గానే వండేసుకుంటామండి. ఉప్పు, కారం, మసాలా అన్నీ కూడా ఏవి ఎక్కువ వేసేసుకోము. వేయాల్సినప్పుడు మాత్రం గట్టిగా దట్టిస్తామండి.
ఇదంతా కామన్ అండి, బతుకున్నంత వరకు తినాలి కదా. తినేటప్పుడు కొంతవరకు ఆరోగ్యం కోసం తినాలి కాబట్టి ఒక్కో రోజు తగ్గిస్తాము, ఒక్కో రోజు ఎక్కువ చేస్తాము. వెజిటేరియన్ టైంలో అయితే మ్యాక్సిమం ఉప్పు కారం మసాలా అన్నీ తగ్గించే తింటామండి. అండ్ మేము మ్యాక్సిమం ఒక పూటే భోంచేస్తామండి. ఉదయం టిఫిన్ చేస్తాము, రాత్రికి అయితే ఏది ఉంటే అది, లేదంటే ఏ ఫ్రూట్సో. చెప్తున్నాను కదండి, పెద్దగా ఏమీ ఉండదు. అండ్ తొందరగానే భోంచేస్తాము, ఎక్కువ వాటర్ తాగుతాము, కొంచెం హెల్తీ వేలోనూ తింటాము. అండ్ డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటాము, పచ్చివి కొంచెం తీసుకుంటాము, ఫ్రూట్స్ తీసుకుంటాము. అండ్ మన ఇంట్లోనే పపాయ, జామ, ఇంకేవో వేసాం కదండి, అవేంటవి ఇవి కూడా ఉన్నాయండి. సో ఆర్గానిక్ మెథడ్లోనివి ఎక్కువ ఇష్టపడతానండి. ఇంకా మన టాపిక్ విషయానికి వస్తే ఏంటి, జాతస్య మరణం ధ్రువం అన్న విషయం అందరికీ తెలుసండి. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు, ఆయనే మరణించారు. అండ్ జీసస్, వివేకానంద, శ్రీరాముడు అందరూ కూడా అవతారాలు చాలించినట్లే కదండి, భగవంతులుగా చూస్తాం మనము. సో ఇది తప్పదండి, భగవంతునికే తప్పలేదు, మనం ఎంతండి. అండ్ ఇది అందరికీ తెలిసిన కదే, బుద్ధుడి దగ్గరికి ఒక లేడీ రావటము, ఆవిడ చావు లేకుండా ఉండేలా అడగడము, దాంతో ఆయన ఒక పదిళ్ళ దగ్గరికి వెళ్ళి చావు లేని ఇంటి దగ్గర నుంచి కొంచెం ఆవాలు తీసుకొని రండి, అప్పుడు మీ కోరిక తీరుతుంది అని చెప్పడము, ఆవిడ వెళ్ళడము, ఏ ఇంట్లో కూడా చావు లేకుండా లేదు అని తెలుసుకోవటము. ఈ కథ అందరూ వినే ఉంటారు కదండి. ఏంటి ఇది ఎంత న్యాచురల్లో అంత భయపడడం కూడా అంతే న్యాచురల్ అండి. దీన్ని మనం ఎంత తొందరగా అంగీకరిస్తే అంత తొందరగా మనకి టెన్షన్ ఫ్రీ అవుతామండి. అండ్ ఇంకోటి తెలుసా అండి, ఒక పచ్చి నిజం, ఇప్పుడు ఉంటున్న మనం ఒక వంద నూట యాభై సంవత్సరాల తర్వాత చూస్తే మనం ఎవ్వరూ అసలు మనకు తెలిసిన వాళ్ళు కాదు, ఎవరు ఉండరండి. అందరూ కూడా చరిత్రలోనే ఉంటారు. అండ్ అందరూ కూడా కొత్త వాళ్ళే ఉంటారండి. మనం ఇప్పుడు చరిత్రలు చదువుతున్నాం కదా, అశోకుడనో ఇంకొకటి ఇంకొకటి, వీళ్ళందరూ కూడా ఒకప్పుడు అంగరంగ వైభవంగా బ్రతికారండి. ఎలిజబెత్ రాణి దగ్గర నుంచి ఆవిడ కూడా ఒకసారి అడిగారంటండి, చావు భయం వచ్చినప్పుడు ఆవిడకి ఏదో డిసీజ్ అయ్యి చనిపోతారని తెలిసినప్పుడు, నన్ను ఒక్క రోజైనా ఎక్స్ట్రాగా బతికిస్తే నేను నా ఆస్తంతా కూడా చాలా వరకు రాసి ఇచ్చేస్తానని. కానీ ఇదంతా కూడా సాధ్యమా చెప్పండి అంటే, ఎందుకు చెప్తున్నానంటే మనకి తెలిసినవేనండి. ఏంటి ఇంకోటి, కొత్త చీరలు అయితే ఎంతసేపు అయినా ఉంటామండి. అండ్ ఒక రోజు గడిచింది, రెండు రోజులు గడిచింది, మూడు రోజులు గడిచింది, ఒక నెల రోజులు గడిచింది, సేమ్ చీర, ఎంతో ఇష్టమైన చీర, ఎంతో కంఫర్ట్గా ఉన్న చీర, మనకు నచ్చిన రంగు, కానీ ఎన్ని రోజులండి దాంట్లో ఉంటాం? ఆ చీర మాసిపోతుంది, మైల పట్టేస్తుంది, అండ్ చినుగులు వచ్చేస్తాయి. ఇవన్నీ వచ్చినా కూడా ఇంకా అందులో ఉండగలమా అండి? సో తప్పకుండా మార్చేసుకోవాలనిపిస్తుంది. మన బాడీ కూడా ఇంచుమించు అదేనండి. మనకైతే చావు భయం గురించిన ఏదైనా సరే డౌట్ ఉన్నా, లేకపోతే బాధ ఉన్నా, బెంగున్నా, ఈ విషయంలో అయితే మనం దేవుణ్ణి నమ్మడం అంత ఉత్తమం లేదండి. దైవారాధన, ప్రార్థన, లేకపోతే భగవంతుడు అంటే ఆధ్యాత్మికంగా ఎవరైతే ఎక్కువ ఆలోచిస్తారో, ఎక్కువగా దేవుడి మీదే భారం వేస్తారో వాళ్ళైతే దీని నుంచి తొందరగా బయటపడొచ్చండి. ఇంతకు మించిన వేరే మార్గమే లేదండి. ఎందుకంటే ఎంతోమంది నాస్తికులు బతుకున్నప్పుడు చాలా పెద్ద పెద్ద మాటలు, అంటే ఇప్పుడు ఉండేటోళ్ళు కాదండి, చాలా ఫేమస్ నాస్తికులు అనమాట. వాళ్ళు కూడా చివరికి వచ్చేసరికి ఒకలాంటి ఏమంటారు, దేవుడి మీద నమ్మకం ఒక్కటే మరణ భయాన్ని పోగొడుతుందని, అండ్ ఏదో ఒక శక్తి కావాలి కాబట్టి లాజిక్, హేతువు, సైన్స్ ఇవేవి కూడా పనిచేయనప్పుడు మనకి ఉపశమనం రావడానికి దైవ ప్రార్థన ఒక్కటే మార్గం అండి. అండ్ సుప్రీం పవర్ ఏదైనా ఉంది అంటే మాత్రం అది దేవుని మీద నమ్మకమేనండి. అండ్ మనం ఎంత క్వాలిటీగా లైఫ్ని లీడ్ చేసామనే దాని మీద కూడా మనకి ఈ భయాన్ని అయితే పోగొట్టుకోవచ్చండి. ఏంటి, మనం పుట్టినప్పుడు మనకి గోరువెచ్చగా పాలు ఉండాలని, పాలు తీయగా ఉండాలని అని తల్లి దగ్గర నుంచే మనకు పాలు రావాలని మనకు పుట్టించిన భగవంతుడే ముందుగా అరేంజ్ చేశాడు కదండి. సో మనం చనిపోయాక మాత్రం భయం ఎందుకండి, ఆయనే చూసుకుంటాడు. అండ్ ఇంకొకటి, మనకున్న లైఫ్ని ఫుల్గా ఎంజాయ్ చేసేసి మంచి మార్గంలో గడుపుతూ సాటి వాళ్ళకి సాయం చేస్తూ, మీకు అర్థమవుతుందా అండి, నలుగురితో సంతోషంగా ఉంటూ ఒక సిక్స్టీ ఇయర్స్ అలా గడిపేసామనుకోండి, ఆ తర్వాత దేవుడు మనకి చిన్న చిన్న సిమ్టమ్స్ ఇస్తారండి. అంటే పళ్ళు ఊడిపోవడము, వినికిడి కోల్పోవడము, కంటి చూపు తగ్గిపోవడము, అండ్ కర్ర సహాయం రావటం, ఆ తర్వాత ఒక కప్ టీ కూడా ఓపికగా తాగలేకపోవడం, ఇవన్నీ కూడా వృద్ధాప్యపు ఛాయలు అనుకుంటాం కదండి. దేవుడు ఒక వరం అండి అది. ఎందుకంటే అలా ఉంటేనే మనం అట్లీస్ట్ మన ఆలోచనల్ని అన్నిటినీ కూడా ఆపుతాము. కానీ ఈలోపు మనం ఎంత మంచిగా జీవించామనే దాని మీదే మన లైఫ్ అంతా కూడా ఆధారపడి ఉంటుందండి. అండ్ మనం ఎప్పుడైనా సరే ఒంట్లో బాగోక మంచం మీద ఉన్నాం అనుకోండి, మన లైఫ్ని ఒక్కసారి తిరిగేస్తే మనం చేసిన మంచి పనులు, మనం చేసిన ఇవే గుర్తుకు రావాలి తప్పించి ఏమైనా దరిద్రాలు చేసామనుకోండి, ఎవరైనా సరే దీనికి తేడా ఏముందండి, ఆడైనా మగైనా సరే మన బాధ్యతలు అంటే మన వ్యక్తిగతంగా ఎంత బాధ్యతగా ఉన్నాము, సోషల్గా ఎంత బాధ్యతగా ఉన్నాము, అండ్ ఎంత సంతృప్తిగా మన లైఫ్ని లీడ్ చేసాము, ఇవన్నీ కూడా సాటిస్ఫైడ్గా ఉన్నాయనుకోండి, ఆటోమేటిక్గా చావంటే భయం పోతుందండి. అండ్ ఇప్పుడు కలికాలం కాబట్టి వృద్ధాప్యం వరకు ఎవరుంటున్నారండి, ఏవేవో ప్రాబ్లమ్స్ వస్తున్నాయని మధ్యలోనే ఎండ్ అయిపోతున్నారు, లేకపోతే యాక్సిడెంట్స్, లేకపోతే చెడు వ్యసనాలు, ఒకరి మీద ఒకరికి ద్వేషము, ఇంకా చాలా ఉంటాయండి. అండ్ ఇదిగోండి ఇక్కడ మన చామంతి మొక్క చూసారా, దీనికి పువ్వులు ఎంత అందంగా ఉండేవో అండి. అవన్నీ చూడండి ఇప్పుడు ఎలా వడిలిపోయాయో. అండ్ కొత్త పువ్వులు వేరే దగ్గర వస్తున్నాయి, మొగ్గలు వస్తున్నాయి. అండ్ వీటిని మనమే తీసేస్తామండి, లేకపోతే ఇవి ఆ మొక్క తాలూకా ఎనర్జీ అంతా కూడా లాగేసుకుంటాయి. అండ్ భగవంతుడైతే సహజసిద్ధంగానే వాటిని ఆటోమేటిక్గా కొద్ది రోజులు అవి కూడా రాలిపోతాయండి. మనం జస్ట్ అప్పుడు ఇలా అంటే వచ్చేస్తాయి. అండ్ పాదులు అనుకోండి, ముందు వచ్చిన ఆకులన్నీ కూడా పండిపోతాయి, కానీ పాదు చివరికి చివరికైతే కొత్త చిగురు, పూత, పిందె ఇవన్నీ వస్తూ ఉంటాయి అండి. ఒక్కసారి దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకొని ఉన్నంత వరకు హ్యాపీగా ఉండండి. ఎలాంటి కష్టం వచ్చినా సర్దుకోండి, కలివిడిగా అందరితో హాయిగా ఉండండి. మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఎవరూ లేరనుకోండి, మీరు పసిపిల్లల్ని, వృద్ధుల్ని, మీ హాబీస్ని ఇష్టపడండి. మీరు ఇష్టపడే వారితో మీకు ఉండడం అవ్వలేదనుకోండి, అట్లీస్ట్ మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో వెతకండి. లేదనుకోండి చక్కగా బుక్స్ తీసుకోండి, హాయిగా చదవండి, మంచి మ్యూజిక్ వినండి, నచ్చిన చోటికి వెళ్ళండి, హ్యాపీగా స్పెండ్ చేయండి. ఒక పార్క్కి వెళ్ళండి, గుడికి వెళ్ళండి, వృద్ధాశ్రమానికి వెళ్ళండి, అంటే వాళ్ళతో మాట్లాడండి. అండ్ పసిపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళతో కలిసి ఆడండి, ఎక్సర్సైజ్ చేయండి. ఎవరికైనా సరే మీ వంతుగా హెల్పే చేయండి తప్పించి ఎవరి నుంచి ఏమీ ఆశించొద్దు. అండ్ బాధ్యతల్ని సంతృప్తిగా చేసిన రోజే చావు భయం అన్నది అస్సలు ఉండదండి. Thank you so much.